హాయ్ అండి, ఈరోజు సండే కదా, అందరూ ఏం చేస్తారా ఫ్రెండ్స్? వంటలన్నీ రెడీ అయిపోయాయి కదా. మేమంటే ఎప్పుడూ లేటే, ఆ షాప్ నుంచి వచ్చేసరికి భోజనాలు తినే టైం అయిపోతుంది. ఓకేనా? ఇంతకు చేస్తున్నాను ఫ్రెండ్స్, ఏం చేస్తాను చూస్తానండి. ఇదే అండి మా ఇల్లు, మేమంటే కిచెను. ఇదిగో ఫస్ట్ అయితే రాగి సంగటి అండి, పొగలు లేచిపోతున్నాయి. అప్పుడైతే రాగి సంగటి చేయడం ఒక టాస్క్ అని అనుకునేవాళ్ళు, ఇప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది. సింపుల్ ప్రాసెస్ అనమాట. కుక్కలు ఉన్నాయి కాబట్టి చాలా ఈజీ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. 10 అంటే 10 నిమిషాలకే రెడీ అయిపోతున్నాయి. చూడండి, సంగటి రెడీ అయిపోయింది. మేమైతే తెల్లగా చేస్తాం సంగటి, ఇట్లా అలవాటు అయిపోయింది. ఒకసారి కామెంట్ కూడా వచ్చింది, రాయలసీమ వాళ్ళు అన్నారు ఈ సంగటి ఏంటంటే అని. అంటే ఫస్ట్ నుంచి ఇలాగే చేయడం అలవాటు అండి. పొలాలకు కూడా ఇలా తీసుకెళ్తాము, అందుకాబట్టి ఇంకా అలాగే సాగుతుంది. రాగి సంగటి అయితే రెడీ అయిపోయింది. కానీ మేము ఇలాగ కాకుండా ముద్దలు చేస్తామండి, అప్పుడు బాగుంటుందన్నమాట. ఇలా సంగటి అంటే ఇలా ముద్దలు చేయడం మాత్రం ఖచ్చితంగా చేస్తామండి మేము. మీరు ఇలా ముద్దలు చేయడం వచ్చా ఫ్రెండ్స్? ఇలా చేస్తారో లేదో కామెంట్ చేయండి. మేమైతే ఇలా ముద్దలు చేస్తాము. కొంచెం ఆరిపోయినా సరే ఎవరితో తినచ్చు, బాగుంటుంది. అన్నీ ఇలాగ ముద్దలు చేసి పెట్టేసుకుంటాము. ఒక్కోసారి పగలు కుదరకపోతే నైట్ అయినా చేస్తాం, సంగటి అయితే చేస్తాం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు సంగటి చేస్తేనే చాలా మంచిది. మా ఇంట్లో వాళ్ళకి సంగటి తింటుంది బాగా. ఇదిగో ఫైనల్ ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టేసుకుంటే మనిషి రాగానే ఎవరికి వాళ్ళకి పెట్టేయచ్చు. అలాగే ఉంచామనుకోండి ఆరిపోతుంది, అస్సలు బాగుండదు. సో మేము ఇలా అయితే రెడీ అయిపోయింది సంగటి అయితే. ఇంతకీ సండే కదా, ఇంతకీ ఏం చేశానో తెలుసా ఫ్రెండ్స్? రండి చూపిస్తాను. ఇంతకు సండే కదా, ఏం చేస్తానో చూస్తాను ఫ్రెండ్స్. ఇదిగో పెరుగు చట్నీ, పెరుగు చట్నీ, చికెన్ కూర చాలా స్పైసీగా చేశాను, చాలా బాగుంటుంది. అలాగే కలర్ రైస్. కలర్ రైస్ ఎందుకు చేశానంటే ఆయన మా వారికి మాత్రం ఇలాంటి చికెన్ చేసినప్పుడు కలర్ రైస్ ఖచ్చితంగా ఉండాలి, అందుకోసం. పెరుగు చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా భోజనం చేయడమే ఉంది ఫ్రెండ్స్, ఇంకా భోజనం చేయాలన్నమాట. మీరంతా భోజనం చేస్తారా ఫ్రెండ్స్? మేమైతే ఇప్పుడు తినాలని రెడీ చేస్తాను, అందరం కలిసి భోజనం చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఏం తింటున్నామో చూసి. ఇంతకు రాగి సంగటి ఇష్టమా, కలర్ రైస్ ఇష్టమా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అటు ఇటు ఉంటారు. మా అత్తగారు అయితే మసాలా ఫుడ్ అసలు తినరు, ఆమెకు రాగి సంగటి ఉండాలి. మా వారికి అయితే ఖచ్చితంగా కూర చేస్తామంటే కలర్ రైస్ అయినా ఉండాలి, లేకపోతే పూరీలు కానీ గారెలు కానీ ఉండాలి. ఇంకా ఏది టేస్ట్ అంటారా, ఎవరికి నచ్చింది వాళ్ళకు. మా ఇంట్లోనే రెండు రకాల టేస్ట్ ఉన్నప్పుడు ఇంకా బయట ఎంతమందికి ఎన్ని రకాల టేస్ట్ ఉంటాయో మనం క్యాచ్ చేయలేము. ఇంతకీ వీళ్ళిద్దరికీ వడ్డించాను చూడండి, ఇద్దరికీ వడ్డించాను. ఈ చేతిలోదేమో మా వారి కోసం, ఈ చేతిలో మా అత్తయ్య కోసం. ఇంతకీ ఏది టేస్ట్ ఉంటుందో ఒకసారి నేను టేస్ట్ చూసి చెప్తాను. First colour rice. Colour rice అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మా వారి టేస్ట్ కూడా సూపర్, అలా ఉంటేనే తింటాడు ఆయన. ఇప్పుడు రాగి సంగటి చికెన్ చూసారా, చాలా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా బాగా చేశాను. ఈ సంగటి టేస్ట్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. దేనికి ఏది తగ్గట్లేదు. కానీ ఇప్పుడున్న జనరేషన్కి అయితే ఆ ఫుడ్ కావాలి, అప్పుడు వాళ్ళకైతే ఈ ఫుడ్ కావాలనుకుంటున్నారు. కానీ మారుతున్న కాలంలో రాగి సంగటి విలువ చాలామంది తెలుసుకుంటున్నారు. అలాగే ఈ టేస్ట్ కూడా చాలా బాగా ఇష్టపడుతున్నారు. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరంతా భోజనం చేస్తారు కదా. Okay friends, bye. Video.